నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీజేపీ సీనియర్ నాయకులు, మాజీ M L C, high court senior advocate N Ramachandrarao గారు. రామచంద్రరావు గారు, హెచ్సియులో బుల్డోజర్లు నాలుగు వందల ఎకరాల భూములను ప్రైవేటీకరణ చేయడానికి అని చెప్పేసి ఇవాళ ప్రభుత్వం నిర్ణయించుకున్న పరిస్థితి. సో నిన్న దాదాపుగా వందల మంది స్టూడెంట్స్ని ప్రభుత్వం అరెస్ట్ చేసింది. సో ఏం చెప్తారండి, హెచ్సియులో ఏం జరుగుతుంది, మీరేం చెప్తారు?
ఇప్పుడు హెచ్సియుకు రెండు వేల ఎకరాలు సిక్స్ పాయింట్ ఫార్ములా కింద ఆ రోజు తెలంగాణకు ఒక సెంట్రల్ యూనివర్సిటీ రావాలనేటటువంటి ఒక ఆలోచనతో ప్రెసిడెంట్స్ ఫార్ములాలో రెండు వేల ఎకరాలు ప్రభుత్వం సెంట్రల్ యూనివర్సిటీకి ఇవ్వడం జరిగింది. గత అనేక సంవత్సరాలుగా అక్కడ విద్యార్థులు చదువుతూ ఉన్నారు. తర్వాత మిగిలిపోయిన భూములు అయితే ఉన్నాయో ఎక్కడ కటకాలు లేవో అవన్నీ కూడా యూనివర్సిటీ సొంత భూములు. అక్కడ వన ప్రాణులు, బయోడైవర్సిటీ, అక్కడ బాటనీ సంబంధించినటువంటి ఒక స్పీసీస్ దాదాపు నాలుగు వందల ఐదు వందల వైల్డ్ స్పీసీస్ ఆ స్పీసీస్ ఉన్నాయి అక్కడ బొటానికల్ గార్డెన్ టైప్లో. తర్వాత ఒక వంద జాతుల వన ప్రాణులు అంటే యాంటిలోప్స్, చుక్కలు ఉన్నటువంటి ఒక జింకలు, పైథాన్స్, కొండ చిలువలు, తర్వాత స్టార్ టాటాయిజ్, వందలాది పీకాక్స్, దాంతోపాటు పక్షులు యాభై నలభై యాభై జాతుల పక్షులు ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటి కూడా మీరు ఈరోజు లెక్క చేయకుండా ఒక ఎన్విరాన్మెంటల్ బ్యాలెన్స్ చూడకుండా ఒక ఫారెస్ట్ టైప్లో ఉన్నటువంటి ఒక అయితే నాలుగు వందల ఎకరాల్లో ఉన్నటువంటి దాన్ని కాంగ్రెస్ పార్టీ దాన్ని ఆక్షన్ పెట్టాలని చూస్తుంది. ఫస్ట్ థింగ్ అది యూనివర్సిటీ భూమి, రెండోది దాంట్లో వన ప్రాణులు ఉన్నాయి, మూడోది అక్కడ అడవి ఉన్నది, అది లంగ్ స్పేస్ మొత్తం సిటీకు. అది ఎట్లా తీస్తారని నాకు అర్థం కాదు. కొట్టేసి జేసీబీలు వందల జేసీబీలు తీసుకొచ్చి ఈరోజు కట్ చేస్తూ ఉన్నారు. అక్కడ విద్యార్థులు, స్టూడెంట్స్, అన్ని యూనియన్స్ దాన్ని ప్రొటెస్ట్ చేస్తూ ఉంటే మళ్ళీ అరెస్ట్ చేస్తూ ఉన్నారు. నేను లాఠీ చార్జ్ చేశాను, మహిళల్ని కూడా లాఠీ చార్జ్ చేశారు. ఇవన్నీ కూడా మేము అనేది ఏంటంటే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఇప్పటికైనా మేలుకొని దాన్ని ఆపాలి ఒకటి. రెండోది, ప్రభుత్వ భూములు మీరు వేలంపాటు చేస్తున్నారు. గత ప్రభుత్వం అదే చేసింది. మీకు రెవెన్యూస్ లేవు, మీరు అన్ని అబద్ధాలు ఆడారు ప్రజలకు. మీరు ఎప్పుడైతే ప్రజలకు ఏ చేసినటువంటి వాగ్దానాలు పూర్తి చేయలేకపోతున్నారో, డబ్బులు లేవు, నిధులు లేవో, భూములు అమ్మి నిధులు తీసుకొస్తారు. ఎన్ని భూములు అమ్ముతారు? ప్రభుత్వ భూములు అమ్ముతారా? యూనివర్సిటీ భూములు అమ్ముతారా? ఈ రకమైనటువంటి ఆలోచనతో విద్యార్థులను అపోజ్ చేస్తాం. మేము విద్యార్థుల పట్ల ఉన్నాం. ఒక పొలిటికల్ పార్టీకి మీ క్యాంపస్లో ఎంటర్ కాకపోవచ్చు, కానీ విద్యార్థుల ఒక ఉద్యమానికి బీజేపీ సపోర్ట్ చేస్తూ ఉంది, పూర్తిగా వాళ్ళ మద్దతు పలుకుతా ఉంది.
గతంలో బీఆర్ఎస్ కూడా కోకాపేట భూముల విషయంలో భూములు అమ్మితే దాదాపుగా ఎకరం వంద కోట్లు అని చెప్పేసి మనం కూడా విన్నాము. సో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో కూడా ఆ భూములు ఆ రేట్లు ఎంత జతకట్టే అవకాశం ఉంది?
తప్పకుండా ఇప్పుడు కోకాపేట వెస్టర్న్ సైడ్ దూరంలో ఉన్నది, ఇది ఇంకా దగ్గరలో ఉన్నది సిటీకు. మీరు ఆ జూబ్లీహిల్స్ కింద దిగగానే ఇవే భూములు కాబట్టి ఇంక నూట యాభై కోట్లు కూడా పలుకొచ్చింది. అటువంటి ఒక భూముల్ని ఈరోజు అమ్మి నాలుగు వందల ఎకరాలు అమ్మేసి ఎన్ని లక్షల కోట్లు తీసుకురావాలనుకుంటే తెలంగాణకు వీళ్ళు ప్రభుత్వ భూమి భూములు అమ్మి ఎప్పుడు కూడా ప్రభుత్వం నడవవు. మీరు ఎంత ఎన్ని భూములు అమ్ముతారు? సిటీలో ఉన్న ప్రభుత్వ భూములు అనేది ఆల్మోస్ట్ బీఆర్ఎస్ ప్రభుత్వం అమ్మేసింది, లేకుంటే దాన ధర్మాలు చేసినాయి. ఎన్నో ఒక ఎన్జిఓలకు వాళ్ళు దాన ధర్మాలు చేశారు, అంటే తక్కువ రేట్లకు ఇచ్చేశారు. కానీ ఈ యొక్క పద్ధతి అవుతుందో, యూనివర్సిటీ ల్యాండ్ ఇది, మీరు ప్రభుత్వం భూములు ఎక్కడ వేరే చోట ఉన్నాడు ఓకే, రెండు వేల ఎకరాలు ఇచ్చినటువంటి ఒక సెంట్రల్ యూనివర్సిటీకు ఈ నాలుగు వందల ఎకరాలు కూడా యూనివర్సిటీ కోసం వాడాల్సి ఉంది. కానీ గతంలో కూడా కేర్ హాస్పిటల్కి ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇవన్నీ కూడా ప్రభుత్వం అక్రమ ఏదైతే పనులను చెప్పి భావిస్తా ఉన్నాను.
ఓకే, ఒకవేళ భూములే అమ్మితే అక్కడున్న బయోడైవర్సిటీ కానీ మీరు అన్నట్టు అన్యక్రాంతం అయ్యే అవకాశం ఉందంటారా?
ఇప్పటికే అక్కడ ఈ వన వన ప్రాణులన్నీ కూడా పక్కన ఒక హిల్ రిడ్జ్ అనేది ఒక గేటెడ్ కమ్యూనిటీ ఉంది, అవన్నీ దాంట్లో దూరినాయి. కొండ చిలువలు, పైథాన్స్, తాజ్ పాములు అవన్నీ హిల్ రిడ్జ్లు అన్నీ మొత్తం దూరినాయి. మీ జేసీబీలు చేయబట్టి ఈ వన ప్రాణులను భయపట్టి మనుషులు ఉన్నటువంటి స్థావరాలకు వెళ్తూ ఉన్నాయి. ఎంత ఎవరు డేంజరు? ఇటు మనుషుల ప్రాణాలు డేంజరు, అటు వన ప్రాణులు డేంజర్. మనం ఎప్పుడు వైల్డ్ లైఫ్ ప్రొటెక్ట్ చేయమంటున్నాం? మనం మనమే చట్టాలు తీసుకొచ్చినాం, మనమే రూల్స్ పెట్టినాం, మీరే ఉల్లంఘిస్తే ఎట్లా? సో కాబట్టే బీజేపీ డిమాండ్ చేసేది ఈ నాలుగు వందల ఎకరాలకు సంబంధించినటువంటి సెంట్రల్ యూనివర్సిటీ ల్యాండ్స్ ఏదైతే ఉన్నాయో అది యూనివర్సిటీగా ఉంచాలి, అక్కడ వన ప్రాణులను మనం రక్షించాలి. ఇది అక్కడ మూడు చెరువులు ఉన్నాయి, ఒకటి బఫలో చెరువు, ఒకటి పీకాక్ లేక్, ఇంకోటి మ్యాన్మేడ్ లేక్. ఈ మూడు చెరువులు కూడా ఈరోజు దాన్ని ఆపి అక్కడ ఉన్నటువంటి ఒక ఎకలాజికల్ బ్యాలెన్స్, గ్రౌండ్ వాటర్ని కానీ కానీ చేయాలి. మీరు అమ్మేస్తే అక్కడ హై రైజ్ బిల్డింగ్స్ వస్తాయి, గ్రౌండ్ వాటర్ పోతుంది. అదేవిధంగా మీరు అమ్మితే కాంక్రీట్ జంగల్ అవుతుంది, ఇక్కడ ఉన్నటువంటి ఈకో బ్యాలెన్స్ కూడా దెబ్బతింటుంది.